Hello friends, one more mini vlog. అత్తయ్య వచ్చేసి ఆదివారం అదే బోటి తెచ్చారని చెప్పారు కదండి. అత్తయ్య అయితే బోటి చేస్తున్నారు. ఈ లోపు అయితే నేను దానికోసం అయితే మసాలా పేస్ట్కి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు, యాలక, లవంగ, ధనియాలు, జీలకర్ర, అల్లం, ఉల్లిపాయ, టమాటా అన్నీ అయితే మిక్సీ చేసుకున్నాను. అదైతే ఈ లోపు అయితే అత్తయ్య మొత్తం అంతా క్లీన్ చేసి ఇస్తారు. కుక్కర్లో అయితే ఆయిల్ వేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొంచెం సేపు అయితే మగ్గనిచ్చానండి. అది వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా అది ఉడుకుతూ ఉంది. ఈలోపు ఏంటంటే నేను గిన్నెలు తోముకున్నాను. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, అదైతే ఉడుకుతుంది. నేను అయితే వాటర్ అయితే వేసి విజిల్ అయితే పెట్టేశాను. ఇది చాలా లేతగా ఉంది కాబట్టి ఒక 5-6 విజిల్తోనే అయిపోయిందండి. ఇంకా దాని తర్వాత దాన్ని ఒక కళాయిలోకి అయితే షిఫ్ట్ చేసుకొని గోంగూర వేసి కలిపేసుకున్నాను. బోటి గోంగూర రెడీ.